నమస్తే, welcome to dot news. మీ ఇంటికొస్తే ఏమిస్తారు, మా ఇంటికొస్తే ఏం తెస్తారు అని ఆ మధ్య ఒక సినిమా కూడా వచ్చింది. ఇప్పుడు పొలిటికల్ పొత్తులు అలాగే ఉన్నాయి. మరి గెలిచే వరకు ఒక స్టైల్, గెలిచాక ఇంకో స్టైల్. ఏది ఏమైనా అటు కేంద్రంలో ఇటు ఏపీలో ఎన్డీఏ కూటమే అధికారంలోకి వచ్చింది. అయితే అక్కడ ఇక్కడ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ బాబుగారే మరి. కానీ మోదీని బాబును కలపడానికి లెక్కలేనన్ని అవస్థలు పడిన పవన్ను మాత్రం సింపుల్గా ఇద్దరు పక్కన పెట్టేశారని టాక్ స్టార్ట్ అయింది. ఎందుకంటే మోదీ బాబు మధ్య బ్రిడ్జ్ కట్టడానికి పవన్ ఎవరెవరితో మాటలు పడ్డారు. ఎంతగా తగ్గాలో అంతగా తగ్గారు. తీరా అనుకున్నది సాధించారనేసరికి కేంద్రంలో పవన్ పవర్ తగ్గేలా బాబు చక్రం తిప్పేశారు. అదే కదా chandrababu రాజకీయ చాణక్యం. సరే, అయ్యిందేదో అయిందనుకుంటే మరి బాబు ప్రాధాన్యతకు మోదీ విలువిస్తారా? రాష్ట్రానికి పెండింగ్లో ఉన్నవన్నీ ఇచ్చేస్తారా అంటే అబ్బా ఆశదోస అప్పడం వడ అనేలా ఉందని పలువురు పెద్దలు నిట్టూరుస్తున్నారు. ఇంతకీ ఏం జరిగిందంటే ఈ స్టోరీ చూడండి. మోదీ మాయాజాలం మామూలుగా ఉండదు. మారినట్టే కనిపిస్తుంది, మారడని అనిపిస్తుంది, కానీ ఏదీ మారదు. అవసరం కోసం ముందుగా అంచనాలు అందుకుని టీడీపీకి దగ్గరైంది బీజేపీ. తమకు కూడా అదే అవసరం కనుక టీడీపీ కూడా జత కట్టింది. అందుకు ప్రముఖ పాత్ర వహించిన పవన్ను పక్కన పెట్టేశారు. మొత్తానికి అందరూ కలిసి మంచి విజయం సాధించారు. కేంద్రంలో పదవులు అందుకున్నారు. అయితే ఇక్కడే బాబు పప్పులో కాలేశారు. అయితే chandrababu ముందుగానే ఏమీ డిమాండ్ చేయలేదు, మోదీకి సపోర్ట్ చేశారు. ఇచ్చిన పదవులు తీసుకుని సంతోషంతో ఎగురుకుంటూ ఏపీకి వచ్చారు. ఇక్కడ క్యాబినెట్ కూర్పులో బిజీ బిజీగా ఉన్నారు బాబు. కానీ మోదీ నుంచి తీసుకోవాల్సినవి తీసుకోకుండా, అడగాల్సిన నాలుగు హామీలు అడగకుండా కామ్గా ఉండిపోయారు. కానీ మోదీ మాత్రం చాలా తెలివిగా అటు పవన్ను ఇటు బాబును మేనేజ్ చేశారు. ఒక్క మాటలో చెప్పాలంటే మీతో పొత్తుకుంటే మాకు ఏమిస్తారు, మేము గెలిచాక మీరు ఏం తెస్తారు అన్నట్లు డీల్ సెట్ చేశారు. ఇప్పుడు కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం కొలువు తీరింది. ఎన్డీఏకు ఈ వైభోగం రావడానికి ఒక ప్రధాన కారణం జనసేన అధినేతేనని చెప్పుకోవాలి. కానీ జనసేనకు ఒక్క కేంద్ర మంత్రి పదవైనా దక్కిందా? పోనీ కేంద్ర సహాయ మంత్రి పదవి అయినా ఇచ్చారా? లేనే లేదు. ఎందుకయ్యా ఇంత అన్యాయం చేశారు పవన్కు అంటే ఐదు మంది ఎంపీలు ఉంటే ఒక మంత్రి పదవి అని మోదీ ఏదో కాకి లెక్క చెప్పి పవన్ నోరు మూయించారట. మనోడికి రెండు ఎంపీ సీట్లే కదా ఉండేది. దీంతో ఏమీ అనలేక కామ్గా ఫ్లైట్ ఎక్కి విజయవాడ వచ్చేశారు పవన్. ఫ్యూచర్ అంతా నీదే పవన్, అప్పుడే ఎందుకు తొందర, నేనున్నాను కదా, నేను చూసుకుంటానులే, టెన్షన్ పడుకొని మోదీ మాటిచ్చారట. ఈ లెక్కన ఫ్యూచర్ అంతా మనదే అంటే మోదీ ఏమైనా ఇంకో యాభై ఏళ్లు బతుకుతాడా ఏంటి? తొందరెందుకు అన్నందుకు జన సైనికులు కూడా ఫీల్ అవుతున్నారట. పెద్ద ఆయన అంత మాట అనేసరికి పవన్కు కూడా నోట మాట రాక సైలెంట్ అయ్యారట. అందుకే కనీసం ఏపీలో డిప్యూటీ సీఎం పోస్టుతో పాటు ఇంకో ఐదు మంత్రి పదవులైనా దక్కించుకోవాలని బాబుకు ప్రెజర్ పెట్టారట. పవన్ సంగతి సరే, మరి మోదీకి అంతగా సపోర్ట్ చేసిన బాబు గారు కూడా ఒక క్యాబినెట్ ఒక సహాయ మంత్రితో సర్దుకున్నారు. మరి పదవులు దక్కకపోయినా కనీసం రాష్ట్రానికి అత్యవసరమైన వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగుతుందా? విశాఖ రైల్వే జోన్ త్వరగా వస్తుందా? నిధులు గలగలా పారుతాయా? అవన్నీ జరిగితే మోదీ మారినట్లే. కానీ ఆయన్ను చూస్తుంటే తెలుగు సినిమా టైటిలే గుర్తుకొస్తుందంటున్నారు మోదీ గురించి బాగా తెలిసిన మేధావులు. ఏంటో బాబు గారు సపోర్ట్ చేసి కూడా ఏమీ తెచ్చుకోలేకపోతున్నారు అని ఢిల్లీ గల్లీ వినిపిస్తోంది.
Please subscribe Dot News.